Welcome to Vision five T V. Anirudh ప్రస్తుతం ఫుల్ ఖుషీగా ఉన్నాడు. Tollywood first time biggest commercial hit సాధించబోతున్నాడు. Junior ఎన్టీఆర్తో కొరటాల శివ తీసిన దేవరా మూవీతో అనిరుధ్ ఇప్పుడు మళ్ళీ నేషనల్ వైడ్గా ట్రెండ్ అవుతున్నాడు. దేవరా సినిమాకు అనిరుధ్ ఆర్ఆర్ బ్యాక్ బోన్లా నిలిచింది. పాటలు సైతం మార్మోగిపోతున్నాయి. ఇక చుట్టమల్లే పాట అయితే నేషనల్ వైడ్గా అందరినీ ఎక్కేసింది. పాట మధ్యలో ఆ అంటూ అందరూ గొంతెత్తి పాడుతున్నారు. థియేటర్లో ఆ పాట వచ్చినప్పుడు అందరూ ఆ అంటూ వంత పాడుతున్నారు. తాజాగా దేవరా సినిమాను థియేటర్లో అనిరుధ్ వీక్షించి ఆనందపడినట్టుగా తెలుస్తుంది. ఆల్రెడీ అనిరుధ్ మొదటి రోజే థియేటర్లో సినిమాను చూసి అనంతరం కాలర్ ఎగరేశాడంట. మళ్ళీ మళ్ళీ సినిమాను వీక్షిస్తున్నాడని ఇక తాజాగా అనిరుధ్ వీడియో ఒకటి వైరల్ అవుతుంది. దేవరా థియేటర్లో ఆడియన్స్ చుట్టమల్లే పాటను ఇస్తున్న రియాక్షన్స్ను రికార్డ్ చేసుకొని మురిసిపోతున్నాడంట. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో వైరల్ అవుతుంది. తాను క్రియేట్ చేసిన పాటను అందరూ ఎంతలా ఎంజాయ్ చేస్తున్నారో చూసుకొని అనిరుధ్ తెగ మురిసిపోతున్నాడంట. అసలు ఆ అనే రియాక్షన్ అంతలా వస్తుందని ఊహించలేదంట. పాట రికార్డ్ చేసినప్పుడు కూడా ఆ అనే పదం ఎందుకు పెట్టామో కూడా తెలియదంట. అనుకోకుండా అలా వచ్చేసిందంట. ఇప్పుడు అదే తెగ ట్రెండ్ అవుతుందని, అసలు ఎందుకు ట్రెండ్ అవుతుందో కూడా తనకు తెలియడం లేదని ఆ మధ్య ప్రమోషన్స్లో భాగంగా అనిరుధ్ అన్న సంగతి తెలిసిందే. దేవర ప్రస్తుతం ఎన్టీఆర్ టైప్లో ఆల్ టైమ్ రికార్డును క్రియేట్ చేసింది. ఇది వరకు ఎన్టీఆర్ సినిమాలో క్లోజింగ్ కలెక్షన్లు వంద కోట్లకు కూడా ఉండేవి కాదు. కానీ ఇప్పుడు డే వన్తోనే లైఫ్ టైం రికార్డును క్రియేట్ చేశాడు. ఓపెనింగ్ డే విషయంలో త్రిబుల్ ఆర్ తర్వాత దేవర రెండో స్థానంలో నిలిచింది. ఇక మున్ముందు దేవర ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో చూడాలి మరి.